Hello friends, welcome back to our YouTube channel. Today వీడియోలో చిక్కుడు బుడ్డల కర్రీ అయితే ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని సరిపడా ఆయిల్ని అయితే వేసుకొని వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక అందులో పోపు దినుసులు మరియు ఎండుమిరపకాయలు, అలాగే ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలను అయితే వేసుకొని ఫ్రై అయ్యేంత వరకు కలుపుకోవాలి. ఉల్లిపాయలు వేగాక అందులో కొద్దిగా కరివేపాకు రెమ్మలు, అలాగే ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటో ముక్కలను అయితే వేసుకోవాలి. ఇలా వేసుకొని ఒకసారి కలుపుకొని అందులో సరిపడా ఉప్పు మరియు పసుపు వేసుకొని మరి ఒకసారి కలుపుకోవాలి. ఆనియన్స్ మరియు టమాటోస్ అయితే మగ్గాక అందులో కొన్ని ఎల్లిపాయలను అయితే యాడ్ చేసుకొని, అలాగే ముందుగా ఉడికించి పెట్టుకున్న చిక్కుడు గింజలను అయితే ఇందులో యాడ్ చేసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక అందులో సరిపడా కారం మరియు ధనియాల పొడి, కొబ్బరి పొడిని అయితే యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. మనం ప్రిపేర్ చేసుకున్న ఈ చిక్కుడు బుడ్డల కర్రీలో అయితే కొన్ని వాటర్ని యాడ్ చేసుకొని కొద్దిసేపు అలా మగ్గనివ్వాలి. మనం ప్రిపేర్ చేసుకున్న చిక్కుడు బుడ్డల కర్రీ అయితే రెడీ అయిపోయింది. దీన్ని చపాతీ, రొట్టె మరియు రైస్లో కూడా సూపర్ టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి.